పచ్చి కొత్తిమీరతో షుగర్ కంట్రోల్. క్రమం తప్పకుండా తీసుకుంటే ఎన్నో రోగాలకు చెక్ పెట్టవచ్చంటున్నారు ఆయుర్వేద నిపుణులు. కొత్తిమీరను సంస్కృతంలో ధన్యక శాఖ అని, ఇంగ్లీష్లో కొరియాండర్ ప్లాంట్ అని పిలుస్తారు. ఈ మొక్క సువాసనగా, రుచిగా ఉంటుంది. త్రిదోష హారమైనది. కొత్తిమీర అనేది వంటలో ఉపయోగించే ఒక మసాలా. ఇది మన ఆహార రుచిని పెంచడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ధనియాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలతో నిండి ఉంటాయి. డయాబెటిక్ రోగులకు కొత్తిమీర ఒక అద్భుతమైన ఎంపిక. ఇది ఇన్సులిన్ స్రావాన్ని ప్రేరేపించడం ద్వారా సహజంగా మధుమేహాన్ని నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇన్సులిన్ అనేది క్లోమం ద్వారా తయారు చేయబడిన హార్మోన్. ఇది మీ శరీరం చక్కెరను ఉపయోగించుకోవడానికి అనుమతిస్తుంది. ఇన్సులిన్ లోపం ఏర్పడినప్పుడు ఎంత చక్కెర జీవక్రియ చేయబడాలో శరీరం చెప్పలేకపోవచ్చు. దీని వలన రక్తంలో చక్కెర పెరుగుతుంది. కొత్తిమీరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మొటిమలు, మచ్చలు, ముడతలను తగ్గించడంలో సహాయపడుతుంది. కొత్తిమీర రసం ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది. గ్యాస్, గుండెల్లో మంట, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. కొత్తిమీరలో విటమిన్లు ఏ, సి, కెలు లభిస్తాయి. ఇది జీర్ణవ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కొత్తిమీర చట్నీ తినడం వల్ల గ్యాస్, మలబద్ధకం, అజీర్ణం నుండి ఉపశమనం లభిస్తుంది. కొత్తిమీరలో యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరాన్ని వ్యాధుల నుండి రక్షిస్తాయి. కొత్తిమీర రసంను పుక్కిలిస్తే నోటిపూత, పంటి నొప్పి తగ్గిపోతాయి. ఒక చెంచా కొత్తిమీర రసం, ఒక చెంచా పుదీన రసం, ఒక చెంచా కొండ పిండి ఆకుకూర రసం తీసుకుంటే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. కొత్తిమీర రసం, పుదీన ఆకుల రసం కలిపి రసం కొద్దిగా తేనె కలిపి తీసుకోవడం వల్ల గ్యాస్, కడుపులో మంట, ఉబ్బరం మొదలైనవి తగ్గిపోతాయి. కొత్తిమీర శరీరంలో ఇన్సులిన్ వాడకాన్ని పెంచుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. ఇది గుండెకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే రక్తపోటును నియంత్రిస్తుంది. ఆకుపచ్చ కొత్తిమీరలో యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో, శరీరంలో పేరుకుపోయిన మురికిని తొలగించడంలో సహాయపడతాయి. డయాబెటిక్ రోగులకు ఉదయం ఖాళీ కడుపుతో కొత్తిమీర ఆకులు తినడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలోకి వస్తాయి. డయాబెటిస్ ఉన్నవారు దీన్ని రోజూ తీసుకుంటే చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుకోవచ్చు.
కొత్తిమీర ఆకులతో తయారుచేసిన నీటిని ఖాళీ కడుపుతో తాగడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కొత్తిమీర రసం తీసుకోవడం వల్ల శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలు తొలగిపోతాయి. కొత్తిమీరలోని విటమిన్ కే రక్తం గడ్డకట్టడానికి, ఎముకల మరమ్మతుకు సహాయపడుతుంది. కొత్తిమీర జ్యూస్ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మనకు సులువుగా దొరికే కొత్తిమీరను వాడి ఆరోగ్య ప్రయోజనాలు పొందాలని మనవి.